Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు నేను వచ్చేసి నిన్న ఫస్ట్ షోకి మూవీకి అయితే వెళ్ళాము. దాని డీటెయిల్స్ అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంది మూవీ అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక బౌలు పొట్టు మినపప్పు తీసుకున్నాను, 2, మూడోది కూడా 3 బౌల్స్ అయితే తీసుకున్నాను. మనవడి కోసమని రెడీ చేస్తున్నాను. అమ్మాయి వాళ్ళు కూడా లేండి, ఊరికే మనవడి పేరు. ఇంకా మనం ఒకటికి ఒకటన్నా తీసుకోవచ్చు, ముప్పావు కప్పు అన్నా తీసుకోవచ్చు, మనం తినే బెల్లాన్ని బట్టి. నేనైతే కొంచెం స్వీట్ తక్కువగానే వేశాను. బియ్యం మాత్రం కంపల్సరీ వేయించిన తర్వాత పొట్టుపప్పులోనే వెయ్యాలి. ఇంకా ఇవి రెడీ చేసిన తర్వాత తీసిన క్లిప్పింగు. ఇంకా ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, నెయ్యి తీసుకున్నాను. మనం కొంచెం బెల్లం వేసి మినపసున్ను అనేది మిక్సీ వేసుకోవాలి. కొంచెం బియ్యం వేసాం కాబట్టి నోటికి అతుక్కుపోకుండా ఉండటం కోసం 2 స్పూన్లు బియ్యం వేసాను. ఇంకా నెయ్యి కరిగే ఉంది కాబట్టి ఈ విధంగా కలుపుకొని మనం ఉండలు చేసామంటే సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇంకా ఇవిను నువ్వుండలు చేశాను. ఇంకా అది కూడా మీతో ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఒకే రోజు చేశాను, చిన్న చిన్నవిగా చేస్తున్నాను. ఎందుకంటే మనవడు స్కూల్కి వెళ్తున్నాడు కదా, చక్కగా స్టీల్ బాక్స్లో పెట్టేసరికి అవి చెక్కు చెదరకుండా చేరాయి. మా మనవడు వచ్చేసి అమ్మమ్మ సూపర్ అని అన్నాడు, తింటూ వీడియో కాల్లో చూపించాడు. అంతే కదా, ఏ వంటకమైనా బాగుంది అంటే చేసిన వాళ్ళకి హ్యాపీ అయిపోతుంది. ఒక్కొక్కసారి అటు ఇటు అవుతాయిలేండి ఏ వంటలు ఎవరి అయినా. ఇదిగోండి సున్నుండలు, అలాగే నువ్వుల ఉండలు. ఇవి కూడా మీతో షేర్ చేస్తాను ఎలాగనేది. ఒక ప్యాన్ తీసుకున్నాను, అందులో 2 బౌల్స్ నువ్వులైతే మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది కూడా 1.5 బౌల్ వచ్చేసి నేను స్వీట్ బెల్లం అనేది తురిమి రెడీ చేసి ఉంచుకున్నాను. ఇవి మొత్తం చక్కగా ఈ విధంగా వేపుకోవాలి. వేపిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం యాలకులు అయితే ఈ విధంగా 4 వేసి కొంచెం బెల్లం వేసి మిక్సీ వేసుకోవాలి. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు చేతికి నెయ్యి రాసుకుని ఇంకా ఉండలు చుట్టేసుకోవటమే. అంతే, చాలా సింపుల్. నువ్వుల ఉండలు కూడా రెడీ అయిపోయాయి.